పనిచేయలే, మీరందరూ బాగుండాలని తెలంగాణ కోసం పనిచేసిన. నా నా స్వార్థం కోసం నా స్వార్థం కోసం అయితే నేను ఒక్కనే బాగుపడాలంటే నేను ఏదో చేసేవాడిని. కానీ వాళ్ళు అందరూ బాగుంటారు, నేను చేసిన పనికి అందరు బాగుంటారు అనేటువంటి కాన్సెప్ట్ తో తెలంగాణ కోసం కొట్లాడినా. చావు దెబ్బలు కొట్టిర్రు, నాలుగు స్టేషన్లు తిప్పిర్రు, సచ్చిండని చెప్పేసి చచ్చిపోయిండని వదిలేసిపోయిర్రు. ముక్కు కాడ ఏలు పెట్టి చూసిర్రు, గాలి ఆడుతుంది ఆడతలేదని, గాలి ఆడుతుంది అని చూసి అరే వీనికి ఇంకా కొసూపురిందిరా నాయన అని చెప్పేసి అప్పుడు తెలంగాణ ఉద్యమకారులు చూసి నన్ను హాస్పిటల్ తీసుకుపోయారు. కానీ నేను నా కోసం పనిచేయలే, నా స్వార్థం కోసం పనిచేయలే, నా కుటుంబం నా పెళ్ళ పిల్లల కోసం పనిచేయలే, మీరందరూ బాగుండాలని నేను పనిచేసిన. కాబట్టి నేను ఇప్పుడు నేను ఒక్కరిని వాళ్ళ మీకోసం పోరాడతాను. నేను వస్తే నా మీదకి తోడేల మందరు వదిలిర్రు, పైసలు ఇచ్చి పెట్టుబడి పెట్టి నా మీదకి స్వతంత్ర అభ్యర్థులని వంక పెట్టుకొని నా మీదకి వదిలిర్రు. ఈ తోడేల నుంచి నన్ను కాపాడేది మీరే, మీరే. మీరు నా కారు గుర్తుకు ఓటేసి నా భార్యని గెలిపిస్తే నేను సచ్చిందాక ఆ రోజు సావు దెబ్బలు కొట్టినా నేను చచ్చిపోలే. ఇవాళ మీరు నాకు అవకాశం ఇచ్చి నా భుజం తడితే నేను సచ్చిందాక మీ పాదాల కాడ ఉండి మీకోసం పనిచేస్తా. నేను మాటిస్తున్నా, నేను నేను మాటిస్తున్నా. కానీ మీరందరూ నా కారు గుర్తుకు ఇచ్చి నాకు బలం చేకూరిస్తే అరే నా వాళ్ళందరూ నా కోసం ఉన్నారన్న ధైర్యం నాకుంటది. మీ ధైర్యమే నన్ను నడిపిస్తది. మీ అందరికి పాదాలు మొక్కి చెప్తున్నా, నేను మీకోసం వచ్చినా, నేను డబ్బు సంపాదించుకోవడం కోసం రాలే. నేను డబ్బు సంపాదించుకోవడం కోసం మస్తు డబ్బు సంపాదించుకున్నాను ఇప్పటికీ. కానీ నేను నిజాయితీగా బతికినా, ఆ నిజాయితీతోటే మీ ముందరికి నిజాయితీగా వచ్చి మీరు ఓటు అడుగుతున్నా. కాబట్టి మీ అందరికి పాదాలు మొక్కి చెప్తున్నా, నన్ను గెలిపిస్తే నేను మీకోసం పనిచేస్తా. మీరు ఇచ్చేటువంటి చికెన్ కో, మీరు ఇచ్చేటువంటి కట్టలకో మీరు లొంగిపోతే ఐదేళ్ల దాకా మళ్ళీ మీకు బానిస బతుకులే. ఈ బానిస బతుకుల నుంచి విముక్తి కావాలని నేను తెలంగాణ తీసుకొస్తే, నేను వచ్చిన కొట్లాట్లు నాకు వచ్చిన తెలంగాణలో ఇవాళ నన్నే నన్ను మోసం చేస్తే నాకు ఎంత బాధ ఉండాలి. కాబట్టి మీరందరూ నాకు అండగా ఉంటారని మీ అందరికి కాళ్ళు మొక్కి దండం పెడుతున్నా. మీరందరూ నాకు అండగుంటే నా ఊపిరి పోయిందాక మీకోసం పనిచేస్తా. అయ్యాల సావు దెబ్బలు కొట్టిన రోజు నేను ఎవరికి భయపడలే. ఇవాళని ఇవాళ నేను మీకోసం నిలబడడానికి వచ్చిన కాబట్టి ఇవాళ అందరు భయపడుతున్నారు, వీడినొక్కరిని కూడా కొట్టాలని డబ్బులు ఇచ్చి మరి స్వతంత్ర అభ్యర్థులని వంకబెట్టి నా మీద తోలుతురు. మీరందరూ గమనించి నన్ను ఆశీర్వదిస్తారని, మీరంతా నా గుండెలో ఉంటారు, నన్ను కాపాడుకుంటారని నేను మీ అందరికీ మీ పాదాలు వందనం చేసి మొక్కుతున్నా. జై తెలంగాణ.